హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చి 6 అవుతుంది. ఇది వచ్చేసి ఇంకా మంగళవారం vlog మాట, నిన్నటి vlog మాట. ఇంకా సండే vlog అయితే పెట్టాను కదా నిన్న, అసలు కుదరట్లేదండి పెట్టడానికి. అంటే కొంచెం ఇంట్లో పనులు అంటే శుభ్రాలు అవి చేసుకుంటున్నానేమో, అసలు కుదరట్లేదు. ఇది మంగళవారం vlog మాట. మండే అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే నేను చెప్పాను కదా మా అమ్మాయిని కాకినాడ తీసుకెళ్తాను హాస్పిటల్కి అని చెప్పాను కదా, కాకినాడ అయితే వెళ్ళానమాట. అందుకని మండే ఏమి వీడియో అయితే తీయలేదన్నమాట నేను. ఇంక ఇది వచ్చేసరికి ఇంకా మార్నింగ్ అయితే ఇలా వేడి నీళ్ళు కలుపుకొని తాగేసిన తర్వాత ఇప్పుడైతే టిఫిన్ అయితే రెడీ చేస్తాను. నైట్ అయితే రైస్ కొంచెం ఉండిపోయింది, ఇంకా కొంచెం సేమియా ఉప్మా చేద్దామని అనుకుంటున్నాను. ఈయనైతే సేమియా ఉప్మా తినరన్నమాట, అందుకని చెప్పేసి ఇంకా మాకైతే సేమియా ఉప్మా, ఆయనకైతే ఇంకా సేమియా ఉప్మా అంటే సేమియా ఉప్మా కాదు, టమాటా రైస్ చేస్తున్నాను. టమాటా రైసే మళ్ళీ అదే సేమియాకు కూడా అలాగే చేసేస్తున్నాను. నేను చెప్పేదానికంటే మీరు చూస్తే అర్థమవుతుంది. అంటే రెండిట్లకి ఒకేలాగైతే నేను ఇంకా టమాటా కర్రీ అయితే రెడీ చేసి ఇప్పుడు రైస్లోని ఇంకా సేమియాలోని కలుపుతాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి వేడి నీళ్ళు అయితే ఇలా మరిగించుకోవాలి ఫస్ట్. నిజంగా మామూలు సేమియా కంటే ఇలాగా టమాటా సేమియా చేసుకోండి, అదిరిపోతుంది. ఇంకా మామూలుగా సేమియా ఉప్మా మానేస్తారన్నమాట, ఇంక ఇలానే తింటారు, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా, నాకైతే చాలా ఇష్టం టేస్ట్ వచ్చేసి. ఇంకా దానికోసం అయితే ఇక్కడ ఒక 4 టమాటా అయితే ఇలా పేస్ట్ చేసేసుకుని పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయ టమాటా కట్ చేస్తున్నాను. అక్కడైతే వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. అందులో ఉప్పు కొంచెం నూనె వేసేసుకుని అయితే నీళ్ళు మరిగించుకుంటున్నాను. ఇక్కడైతే ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే టమాటా రైస్కి వచ్చి కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది, అలాగే సేమియాకు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇలా అయితే 2 పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకుని కొంచెం చిన్న ముక్కలు కట్ చేసేసుకుని అయితే ఇంక రెడీగా పెట్టుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇది మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా టమాటా రైస్ ఎలాగో టమాటా సేమియా అన్నమాట, ఇది సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో ఎలా చూసినా 2 టిఫిన్లు ఉంటేనే ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి, అంటే ఒకరు ఒకటి తింటే ఇంకొకరు ఇంకొకటి తినరన్నమాట, అలా ఉంటుంది. అందుకని నేను ఎప్పుడు కూడా నా వీడియోలు చూసినట్లయితే ఇలా ఒకేసారి 2 టిఫిన్లు నేను తయారు చేస్తూ ఉంటాను, చాలా ఈజీగా. ఒకవేళ నాకు లాంటి వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఇలా ఇంట్లో 2 రకాలు ఇది తినం అది తినం అన్నప్పుడు ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలా ఈజీగా చేసేసేయండి. ఇంక ఈ పక్కన వచ్చేసరికి ఇంకా కర్రీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటా రైస్ కదా, టమాటా రైస్ అలాగే టమాటా సేమియా కనుక ఇక్కడైతే ముందు కర్రీ రెడీ చేసుకోవాలి. అక్కడైతే నీళ్ళు అయితే చక్కగా మరిగిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకా సేమియా ఎటువంటి వేయించక్కర్లేదు, సేమియా వేసేసుకుని మనకి ఎంత కావాలో అంత సేమియా వేసేసుకుని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించొద్దు, కొంచెం పొడి పొడిగా ఉండేటట్టే చూసుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పెద్ద ఏం పట్టదు, పెద్ద కష్టం కూడా ఏమీ కాదు. 5 నిమిషాల్లో ఉడికిపోతుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కర్రీ అయితే తాలింపు పెడుతున్నాను. దానికోసం ఒక కడాయి పెట్టేసుకుని ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుని ఇప్పుడు సేమియాకి రైస్కి రెండింటికి సరిపడా అయితే కర్రీ మనం రెడీ చేసుకోవాలి. ఇంకా దీనికోసం కొంచెం ఆవాలు అయితే వేసేసి ఇందులోనే కొంచెం మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకుని, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను అనమాట. అందులోనే పల్లీలు వేసేసుకుని చక్కగా వేయించుకోవాలి. పల్లీలు వేస్తే ఏంటంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను ఎక్కువగా పల్లీలు మీరు చూసినట్లయితే పల్లీలు ఎక్కువ వాడతాను. ఎందుకంటే ప్రతిరోజు పల్లీలు తీసుకోవడం మంచిది, ఉడకపెట్టి కానీ వేయించి కానీ తీసుకోవాలి. ఇంకా నేను ఇలా టిఫిన్ రూపంలో ఇలాగా వేసేసి పెట్టేస్తూ ఉంటాను అనమాట. నేను కొంచెం ఉప్మా అని అదని ఇదని కొంచెం ఇడ్లీ చట్నీకి అన్నీ ఇంకా పల్లీలే. ఇంకా అక్కడ వచ్చి సేమియా ఉడుకుతుంది కదా, ఇక్కడైతే తాలింపు కూడా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఈ పల్లీలు అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకుని చక్కగా వేయించుకోవాలి. మీకు మంచిగా బాగా వేగిపోవాలి అనుకుంటే బాగా వేయించుకోండి, లేదు మీకు కొంచెం పచ్చి పచ్చిగా ఉల్లిపాయలు కావాలి అనుకుంటే కొంచెం లైట్గా వేయించుకోండి, అలా కూడా బాగానే ఉంటుంది. ఇంకా అక్కడైతే సేమియా ఉడికిపోయింది. ఇలా వడకట్టేసుకుని అయితే తెచ్చేసుకున్నాను నేను. మళ్ళీ వెంటనే అందులో ఉంచకూడదు, ఉడికిపోయిన వెంటనే మనం ఇలా వడకట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిదనం అన్నది మీరు చూసుకోండి. ఎక్కువగా అంటే పచ్చిదనం కావాలి అంటే వేగి వేగనట్టు ఉంచేసుకోండి. లేదు మాకు అలా ఇష్టం లేదంటే బాగా వేయించుకోండి. ఒకసారి సేమియాని కొంచెం అటు ఇటు కలపాలన్నమాట, లేదంటే అతుక్కుపోయినట్టు అయిపోతుంది, ముద్దగా అయిపోతుంది. కొంచెం అలా కలిపితే ఏంటంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది సేమియా వచ్చేసి. ఇంక ఇక్కడ ఉల్లిపాయ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక 4 టమాటాలు, ఒక 2 టమాటా వచ్చి రైస్ కోసం, ఒక 2 టమాటా వచ్చి సేమియా కోసం అని చెప్పి నేను అలా కొలతగా తీసుకున్నాను. మీరు వండే దాన్ని బట్టి మీరు ఎంతెంత తీసుకోవాలో మీకు తెలిసిపోద్ది కదా, ఎక్కువ తక్కువ చూసుకుని అయితే ఇలాగా చేసేసుకోండి. అంటే మీరు ఇలా రైసే చేయాలి, ఇలా సేమియా రెండు ఒకేసారి చేయాలని నేను చెప్పట్లేదు. ఒకవేళ ఇలా చేస్తే టమాటా రైస్ చేసుకుంటే ఇలాగ రైస్కి ఇలా చేసుకోండి, లేదు టమాటా సేమియా చేసుకుంటానన్నా అలా చేసుకోండి. మీకు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది ఈ రెండు టిఫిన్లు. ఒక్కోసారి ఈ రెండు చేసుకుంటానన్నా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇంక ఇందులో ఉప్పు అన్నీ వేసేసుకుని ఇలా దగ్గర పడేంత వరకు ఆ టమాటా పచ్చిదనం అంతా పోయి ఆయిల్ ఏదో పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి.
చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా సేమియా అయితే అదిరిపోతుంది అన్నమాట. అంటే టమాటా రైస్ ఎప్పుడు కామనే కదా, సేమియాతో అయితే చాలా బాగుంటుంది. మిగతా అంటే మళ్ళీ మీరు వేరే విధంగా వండుకోవడం మానేస్తారన్నమాట, ఇలానే వండుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇంక ఇక్కడ రాత్రి మిగిలిన రైస్ ఉంది కదా, ఇప్పుడు అందులో ఎంత కావాలో అంత కొంచెం వేసేసుకుని కలిపేసుకుంటాను. ఇంక ఇక్కడ టమాటా రైస్ అయిపోతుంది అది వచ్చేసి. అంటే మళ్ళీ ఇంక రైస్ని కూడా బాగా వేసి వేయించేసుకొని అంత అవసరం లేదు, అంతా వేగిపోయింది కదా, ఇంక మనం అలాగా రైస్లో వేసేసుకుంటే సరిపోతుంది ఆ కర్రీ వచ్చేసి. ఇంక ఇలా కలిపేసుకోవడమే. ఇది ఇంకా మనం టమాటా రైస్ అంటే మంచి కలర్ వచ్చేస్తుంది అని అనుకుంటారు, కానీ ఈ కలరే వస్తుంది. చాలామంది కలర్ వేసేస్తారు కనుక ఆ కలర్ వస్తుంది. నార్మల్గా అయితే ఇదే కలర్ వస్తుంది, లైట్ టమాటా కలర్ లైట్గానే వస్తుంది. ఇంకా మిగతా కర్రీ ఉంది కదా, అందులో ఇప్పుడు ఇలా వడకట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, సేమియా అయితే వేసేసుకోవాలి. ఇంకా టమాటా రైస్ కంటే ఇంకా టమాటా సేమియా అయితే అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఎప్పుడు ఒకలాగే సేమియా ఉప్మా అలా అలా ఒకలాగే తినే కంటే ఒకసారి ఇలాగా ట్రై చేయండి, ఇది కూడా మీకు బాగా నచ్చేస్తుంది. ఇంక ఇదంతా మొత్తం కర్రీ అంతా సేమియాకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే ఇంక 2 గరిటెలు పెట్టేసి మరీ తిప్పేస్తున్నాను. అసలు మనం బయట నూడిల్స్ ఎలా కలుపుతామో అలా అనిపిస్తుంది నాకైతే. టేస్ట్ కూడా మనం బయట నుంచి నూడిల్స్ తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడైతే 2 టిఫిన్లు రెడీ అయిపోయింది. ఆయన కోసం అయితే ఇంకా టమాటా రైస్, ఇది మా కోసం అయితే ఇంకా టమాటా సేమియా అయితే వండేసాను అనమాట. ఇంకొకేసారి 2 టిఫిన్లు అయిపోయినాయి కదా. ఇక్కడతో టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయింది. అందరికీ బాక్సులు పెట్టేసి అయితే ఇచ్చేసాను. ఇంకా తర్వాత వచ్చేసరికి అయితే ఇంక ఇక్కడ ఆనపకాయ మసాలా కర్రీ చేద్దామని చెప్పేసి అయితే ఇప్పుడు అదైతే రెడీ చేస్తున్నాను. ఓ పక్కనైతే ఇంకా రైస్ పెట్టేశాను. ఇది ఇప్పుడు వచ్చి ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంక నిన్నైతే మా అమ్మాయిని తీసుకుని వెళ్ళాను కదా బస్సులో, అస్సలు ప్లేస్ లేదండి. బస్ స్టాండ్లో గంటన్నర వెయిట్ చేసిన తర్వాత అప్పుడైతే బస్సు వచ్చింది. అప్పుడైతే మేము కాకినాడ వెళ్ళాము. కానీ బస్సు అసలు ఖాళీ లేదు, నించునే వెళ్ళవలసి వచ్చింది. ఇక్కడ అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ప్లేస్ లేక నిలబడ్డామా, మా అమ్మాయి కాలేజీలో పడిపోయింది అన్నమాట, కాలు రెండు నొప్పి అయిపోయినాయి. ఇంకా ఈరోజు హాస్పిటల్కి మండే వెళ్ళాలని డిసైడ్ అయ్యాం కనుక అలాగే వెళ్ళిపోయాము. కాకపోతే ఆ అమ్మాయికి ప్లేస్ దొరకలేదు, అలా నించునే ఉంది.
ఇంకా ఏం చేసిందంటే ఒక ఆమె కూర్చుంది. ఒక పెద్దావిడి, ఒక ఆంటీ కూర్చుంటే ఇలా చెయ్యి పెట్టుకుంటాం కదా! అక్కడైతే పాపం మా అమ్మాయి అయితే జస్ట్ అలా కూర్చుందన్నమాట నిలబడలేక. ఆవిడ ఏమేం చేస్తుందంటే మోచేత్తో గెంటేస్తుంది ఆ అమ్మాయిని. ఇంకా మా అమ్మాయి కాసేపటికి లేచి నిలబడిపోయింది. ఏమ్మా కాసేపు అలాగే కొంచెం సర్దుకుపో ఇంక వెళ్ళిపోతాం కదా అంటే, ఇంకా అప్పుడు మా అమ్మాయి అయితే చెప్పింది, ఇలా గెంటేస్తుందమ్మా చేతితో చాలా బలంగా గుచ్చేస్తుంది అని చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా బస్సులో ఇంకా చిన్న గొడవ అయితే అయిందన్నమాట. ఆమెను నేనైతే అడిగాను, ఎందుకమ్మా అలా చేస్తున్నావు, చిన్నపిల్ల కదా, ఏదో అలా కొంచెం సర్దుకుపోవచ్చు కదా అనేసి అంటే, ఇంకా ఆవిడ ముఖం ఇలా పెట్టేసుకుందన్నమాట. ఎందుకంటే అప్పుడు ఆవిడని అడిగాను, మేము కూడా టికెట్ కొనుక్కునే కదా, మేమేం ఫ్రీగా ఏమి ఎక్కలేదు కదా, అసలు కొన్ని రూల్స్ అయితే పెట్టాలి, కొంచెంసేపు మీరు కూర్చున్నారు కదా, మిమ్మల్ని లేపి తర్వాత మిగతా నుంచున్న వాళ్ళని కూర్చోబెట్టాలి. అసలు చెప్పాలంటే మేము టికెట్ తీసుకుని కూడా మేము కూడా చాలా కష్టపడి ఇలా నుంచుని అయితే వస్తుంటే మీరు కొంచెం కూడా ఇలాగా చేస్తున్నారా అని చెప్పేసి నేను క్లాస్ పీకాను. తర్వాత ఇంకో ఆమె నన్ను పక్కనున్న ఆమె అయితే అడిగింది, ఏమైందండి అంటే ఇలా గెంటేస్తుంది పిల్లనని. అప్పుడు చెప్తున్నాను, తన కాళ్ళు కూడా బాగాలేదు, నిన్న కాలేజీలో పడిపోయింది, రెండు కాళ్ళు నడవనివ్వట్లేదు, నొప్పి పట్టేసినాయి అని చెప్తే, అప్పుడు నేను వేరే ఆమెకు చెప్తున్నాను కదా, ఆమె విని అప్పుడు పైకి లేచి మా అమ్మాయికి అయితే ప్లేస్ ఇచ్చింది. బాబోయ్ అనుకున్నాను, అంటే ఏదో ఒక మూలన మంచి మనసు ఉందన్నమాట. ముందు అలా చేసినా కూడా మరి మంచి మనసుతో ఇచ్చిందో లేదంటే కోపగించుకుని ఆ మా అమ్మాయికి ప్లేస్ ఇచ్చిందో, ప్లేస్ అయితే ఇచ్చింది. అప్పటికే ఇంకొక పావు గంటలో అయితే మేము ఇంక కాకినాడ వచ్చేస్తామన్నమాట. అప్పుడైతే ప్లేస్ ఇచ్చింది. పోన్లే ఏదైతేనో మంచి మనసుతో ఇచ్చిందో ఎలా ఇచ్చిందో, కోపంతో ఇచ్చిందో, మొత్తం మీద ఇచ్చింది అంటే మంచి మనసే అని అనుకున్నాను. అప్పుడైతే మా అమ్మాయి కాసేపు కూర్చుని వచ్చిందన్నమాట. ఇంకా నిన్న కాకినాడ వెళ్ళి అలసిపోయాం కదా, ఇంకా అలా అయితే అయ్యింది. చూపించుకుని అయితే మేము వచ్చేసాం మధ్యాహ్నం. ఇక్కడైతే ఏంటంటే ఈ కర్రీ ఇవన్నీ వేయించుకున్న తర్వాత అందులో గరం మసాలా, జీలకర్ర, ధనియాల పొడి అన్నీ వేసి కారం వేసి వేయించేసుకొని ఇలా కొంచెం వాటర్ వేసేసి ఒక్క విజిల్ వేయితే సరిపోతుంది. నేను పనిలో పడి 3 విజిల్ వేయించేసాను అనమాట. బాగా మెత్తగా అయిపోయింది. ఒక్క విజిల్ అయితే సరిపోతుంది, లేత అనపకాయ కదా, చాలా బాగుంటుంది ఈ కర్రీ కూడా. ఇంక ఇలాగైతే అయ్యిందన్నమాట నిన్నైతే. ఇంకా మధ్యాహ్నం అక్కడికి వెళ్ళినప్పటికే లేట్ అయిపోయింది బస్సులో. ఇలాగా మళ్ళీ వచ్చేటప్పుడు కూడా నించునే వచ్చామన్నమాట, అస్సలు ప్లేస్ లేదు. ఒక్కొక్కసారి ఇంకా అలాగైతే అవుతుంది. దానికి తోడు విపరీతమైన ఎండ మాట, అసలు భరించలేకపోయాము. ఇంకా నేను కాకినాడ వెళ్ళి వచ్చిన తర్వాత నా అవతారం నేను ఎలా అయిపోయినంటే అలా అయిపోయాను. అందుకే వీడియోలో కనిపించట్లేదు. బాయ్ అండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా కూడా ప్లేస్ లేదు, నించుని వచ్చామని చెప్పాను కదా. నిజంగా వచ్చేటప్పుడు ఒక ముసలామె అయితే ఉన్నది, ప్లేస్ లేదు కదా, వచ్చిన ఒళ్ళో కూర్చోమ్మా, నా ఒళ్ళో కూర్చోమ్మా అని మా అమ్మాయిని అడుగుతూనే ఉంది. వెళ్ళేటప్పుడేమో అలాగయ్యిద్ది, వచ్చేటప్పుడేమో ఒక ముసలామె ఎంత ప్రేమగా ఒళ్ళో కూర్చోమ్మా అని అడిగింది. వద్దులేండి అంతసేపు మీరు కూర్చోపెట్టుకోలేరు అని చెప్పేసి అయితే చెప్పానమాట నేను.